తగ్గిన జీఎస్టీతో పేద ప్రజలకు మేలు కలిగిందని రాయదుర్గం ఎమ్మెల్యే Kalva Srinivasulu అన్నారు. ప్రధాని మోదీ కర్నూలు జిల్లాకు వస్తున్నందున కూటమి నాయకులు కార్యకర్తలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మంత్రాలయం నియోజకవర్గం అభివృద్ధి చేసి చూపిస్తాను అని ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి అన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే CM Chandrababu, deputy CM Pawan, మంత్రి లోకేష్ వల్లే సాధ్యమన్నారు.
ఎవరో ఒకరు నాలుగు మండల నాయకులు కూడా వేదిక మీద ఉన్నటువంటి ఎక్స్ జెడ్పీసీ లక్ష్మయ్య గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మంత్రాలయానికి ముఖ్య.
కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆడవాళ్ళు తర్వాత మగవాళ్ళు అందరూ వస్తారు కాబట్టి.
ప్రోగ్రామ్ కి ప్రతి ఒక్కరూ కలిసి కలిసి ఏదైనా చిన్న చిన్న ఉంటే పక్కన పెట్టేవి ప్రతి ఒక్కరు బస్సు పోయి ఈ ప్రోగ్రామ్ జయప్రదం చేయాలని నేను కోరు.
సంవత్సరాల నుంచి ఓటేశారు. ఏమన్నా అభివృద్ధి జరిగిందా అంటే ఏమీ జరగలే. కానీ ఓటు మాత్రం ఆయనకే వేస్తున్నారు. నియోజకవర్గం కూడా బాగుపడాలా, నియోజకవర్గం కూడా అభివృద్ధి జరగాలంటే మంచి మంచి ఒక ఎమ్మెల్యేని ఎన్నుకోవాలా. గ్రామం అభివృద్ధి జరగాలంటే మంచి ఒక సర్పంచ్ని ఎన్నుకోవాలా. రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో కూడా మన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నిలబెట్టిన ప్రతి సర్పంచ్ గెలిపించుకుంటే ఖచ్చితంగా నియోజకవర్గం ఎలా అభివృద్ధి చేయాలో నేను చేసి చూపిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నా.
ప్రకారం 2 లక్షల కోట్ల ఆదాయం తగ్గుతుంది అనేది ఒక అంచనా సంవత్సరానికి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 8,000 కోట్ల రూపాయల ఆదాయం తగ్గుతుందని ఒక అంచనా. ఇలాంటి సంస్కరణలను నిర్మలా సీతారామన్ గారి ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతా ఉంది అని తెలిసినప్పుడు మొట్టమొదటిగా సంపూర్ణమైన మద్దతు ఇచ్చిన నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.